Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీకు thumbnail చూస్తేనే అర్థమై ఉంటుంది కదా. ఇక్కడ వచ్చి మా వదిన పదహారు ఫలాల నోము అనేది తీర్చుకుంటున్నారు. ఈ నోముతో మూడవ నోము అయితే తీర్చుకుంటున్నారు. ఇది వచ్చి ఆ రథసప్తమి రోజున ఆవిడ ఐదు నోములు అనేది తీర్చుకుంటానని చెప్పి ఉద్యాపన చేసుకున్నారంట. ఇది మూడోది. ముందు చేసుకున్న రెండు నోములు కూడా అది వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నారు. ఇది మూ ఇది పదహారు ఫలాల నోము అనేది వాళ్ళ ఇంట్లో చేసుకోవడానికి వాళ్ళ ఇంటి పేరుతో ఉన్న వాళ్ళకి ఈ నోము అయితే ఇవ్వకూడదు. అందుకని అక్కడ ఎక్కువగా వాళ్ళే ఉంటారు కదా అని ఇక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఈ నోము అయితే తీర్చుకున్నారు. ఈ పదహారు ఫలాల నోము ఏంటంటే పదహారు మందికి, అదే పదహారు మంది పెద్దవాళ్ళు ఉంటారు కదండి ముత్తైదువులకు, వాళ్ళకి పదహారు రకాల పళ్ళు తెచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అన్నట్టు ఒక్కొక్క ప్లేట్లో పదహారేసి పళ్ళు ఒక ప్లేట్లో సర్దుకోవాలి. మేమైతే ముందు రోజు నైటే తెచ్చిన పళ్ళన్నీ కూడా బాగా కడిగి ప్రతి పండుకి కూడా పసుపు రాసి బొట్టు పెట్టాలి. నోము తీర్చిన రోజే ఈ పసుపు రాసి బొట్టు పెట్టడం అంటే అసలు అవ్వదు. అంటే మార్నింగ్ ఇచ్చేసుకుంటున్నారు కాబట్టి ముందు రోజు నైటే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత రోజు నోము తీర్చిన రోజు ఇంకా పెట్టవలసినవి ఉంటాయి కదా, తాంబూలం, జాకెట్టు ముక్క, అలాగే పసుపు, కుంకుమ, గాజులు, అలాగే అందులో నల్ల పూసలు, లక్కజోళ్ళు అని ఇవన్నీ కూడా ముందు రోజే ప్యాక్ చేసి రెడీ పెట్టేసుకుంటే అది ఆ రోజు ఉదయాన్నే సర్దుతున్నారు. ఇక్కడ పదహారు ఫలాల నోము అంటే పదహారు మందికి ఒకేసారి పదహారు ఫలాలు ఇవ్వక్కర్లేదండి. ఇక్కడ మా వదిన అయితే పదకొండు రకాల పళ్ళు తెచ్చి పదకొండు మందికే ఇచ్చారు. అంటే పదహారు మందికి ఇవ్వడానికి మిగిలిన ఐదు రకాల పళ్ళు కూడా ఆవిడ అనుకున్న పళ్ళు అయితే దొరకలేదు. మిగిలిన ఐదు రకాల పళ్ళల్లో పాల పళ్ళు అని ఒక పళ్ళు ఉంటాయంటండి, అవి నేను ఎప్పుడూ చూడలేదు. ఆ పళ్ళు అయితే ఈ సీజన్లో దొరకవు. అవి ఇస్తేనే కానీ ఈ నోము అనేది కంప్లీట్ అవ్వదంట. అందుకని చెప్పి మిగిలిన ఐదు రకాలు కూడా తర్వాత ఐదుగురే కాబట్టి అది వాళ్ళ ఇంటి దగ్గరైనా చూసుకుని ఇచ్చుకోవచ్చు అని అని చెప్పి ఇంకా ఐదు రకాలు అయితే ఆపి ఇప్పుడైతే పదకొండు రకాలు అయితే ఇస్తున్నారు. ఈ నోముకైతే ఒకేసారి తీర్చుకోవాలని ఏం లేదండి, ఒక్కొక్క రకం ఒక్కొక్కసారి అయినా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మనకి మామిడి పళ్ళు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి ఇది ఇచ్చి ఆపుకుని మళ్ళీ మనకి వేరే రకం ఒక రోజు చూసుకుని ఇచ్చుకోవచ్చు అన్నట్టు. అలా మొత్తం పదహారు రకాలు ఇచ్చాక ఈ నోము అయితే కంప్లీట్ చేసినట్టు. అందులో మెయిన్ పాల పళ్ళు అని ఉంటాయి, అవి అది మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలంట. ఇది పొద్దుట ఎనిమిది గంటలకు పెట్టుకోవడం వల్ల పిలిచిన వాళ్ళందరూ తొందరగానే వచ్చారు. వచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి ఇంకా నోము ఇవ్వడం అయితే మొదలు పెట్టారు. ఈ నోము ఇచ్చేటప్పుడు ముందుగా ఇచ్చేవాళ్ళు అలాగే తీసుకునే వాళ్ళు కూడా ఒకరికొకరు బొట్టు పెట్టుకుని గంధం పెట్టుకోవాలి. పదహారు మందికి పదహారు రకాల పదహారు పదహారు వేసి ఫ్రూట్స్ అయితే సర్ది ఇచ్చారు. ఇదైతే ఇప్పటికీ నోము కంప్లీట్ చేసినట్టు కాదండి, మిగతా ఐదు రకాలు ఇప్పుడైతే పదకొండు ఇస్తున్నారు కాబట్టి మిగిలిన ఐదు కూడా ఇచ్చాక అప్పుడు ఈ నోము అనేది కంప్లీట్ అయినట్టు.
పుచ్చుకుంటున్నాం వాళ్ళు.
పుచ్చుకుంటున్నాము వాయినం. ఇస్తున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నాము.
ఇలా వాయనం ఇచ్చేవాళ్ళు ఇస్తినమ్మ వాయనం అని చెప్పి, తీసుకునేవాళ్ళు తీసుకు పుచ్చుకుంటునమ్మ వాయనం. ఈ వాయనం ఎవరికమ్మా అని వాళ్ళు అడిగితే తీసుకునేవాళ్ళు ఈ వాయనం పార్వతీ పరమేశ్వరులకని చెప్పాలి. ఇక్కడ ఈ నోము చూస్తుంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిందని అనుకుంటాం కానండి, దీని వెనకాల అసలు చాలా కష్టం ఉంది. ఈ పళ్ళన్నీ తెచ్చుకోవడం, అలాగే ఈ నోముకు కావాల్సినవి మనకి మెయిన్ ఏంటంటే లక్కజోళ్ళు, అలాగే చిన్న చిన్న నల్లపూసల దండల్లా ఉంటాయండి. అంది వాటిని వెతకడం అయితే మాకు చాలా టైం పట్టింది. దానికోసమే మేము రాజమండ్రి మెయిన్ రోడ్ మొత్తం తిరిగాం. అంటే నేను దగ్గరుండి ఆవిడ కూడా తిరగడం వల్ల ఇంత ప్రాసెస్ ఉంటుందని చెప్పి నాకు బాగా అర్థమైంది. ఈ నోము వల్ల మా ఇంట్లో కూడా ఒక చిన్న సైజు ఫంక్షన్ అన్నట్టే జరిగింది. చాలా బాగా చేశారు, చాలా బాగా జరిగింది కూడా అంతా కూడా. అంటే వచ్చిన వాళ్ళకి నోము ఇచ్చే వాళ్ళకి భోజనాలు పెడతారంట, కానీ మేము మార్నింగ్ టైంలో ఇది పెట్టుకున్నాం కాబట్టి వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ అనేవి పెట్టాము. వచ్చిన వాళ్ళందరూ కూడా కాసేపు కూర్చొని సరదాగా ఈ నోముల గురించి ఇంకా ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఈ నోములు ఇంకా ఎన్ని ఉన్నాయని పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదండి. అలా కాసేపు కూర్చొని ఈ నోముల గురించి చెప్పుకున్నారు. ఇక్కడ వచ్చి ఆద్య వాళ్ళ అక్క అందరికీ పారాణి పెట్టారు కదా, నేను నీకు పెడతానని చెప్పి వాళ్ళ అక్క అడిగితే ఇది నాకు వద్దన్నట్టు పారిపోతుంది. మా ఇంట్లో ఈ పదహారు ఫలాల నోము అయితే ఇలా జరిగింది. అందరూ ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
For watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.